వంగి సలాం చేసేవాడు పుడుతున్నాడు. ఈ డైలాగ్ ఒకరు చాలా పాపులర్ చేశారు మన మన రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో. కానీ చివరికి ఏమైందో చూస్తే ఆశ్చర్యం వేస్తా ఉంటుంది. అసలు ఈ డై ఈ ఈ పద ఈ వాక్యమే, ఈ వాక్క వాక్యానికి మొత్తం కవిత్వం మొత్తం ఆ నోబెల్ ప్రైజ్ ఇవ్వాల్సి వస్తుంది. మరి వాళ్ళు ఎందుకు ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదేమో, దీన్ని దర్శుంటారనిపిస్తుంది నాకు చూస్తే. ఈ దేశంలో అంటే ప్రపంచం అనుకుందాం మనం, ఈ ప్రపంచంలో వంగేవాడికి వంగి సలాం చేసేవాడు పుడుతున్నాడు అని బానిసలుగా బ్రతికే వారిని ప్రశ్నిస్తారు. ఎందుకంటే పాశ్చాత్య నాగరికత మొత్తం బానిస సమాజం మీద బతికి డెవలప్ అయ్యి వచ్చారు వాళ్ళంతా కూడా, బ్రిటిష్ వాళ్ళు కానీ యూరోపియన్స్ కానీ. కాబట్టి ఇక్కడ బానిస తిరుగుబాటు చేస్తుంటే వాళ్ళకి అది ఎక్కే పరిస్థితి ఉండదు. ఇక చెట్ల చివరిగా మూడు నాలుగు లైన్లు. చెట్లను మునీశ్వరులతో పోలుస్తారు మన సారు కృష్ణమోహన్ సారు. పలకా బలపాన్ని అర్ధనారీశ్వరులతో పోల్చారు. నాకు రాత్రి గుర్తొచ్చింది అనమాట ఒకసారి మనం చూస్తే, అర్ధనారీశ్వరులుగా రెండు పోల్స్తే ఈయన చెట్లను మునీశ్వరులతో పోల్చాడు. సూర్యుడు భూమిని ప్రేమించినంతగా నిన్ను ప్రేమిస్తున్నాను, తన దేశాన్ని తన ప్రేయసిలో చూసుకుంటూ, అంటే తన యొక్క ప్రేయసి గురించి చెప్తున్నాడు, ఆమె అందించే ప్రేమతో ఈ శతాబ్దం విసిరే క్రూర సవాళ్ళను నేను ఎదుర్కొంటాను అని ముగిస్తారు. శ్రామికుని పట్ల, కర్షకుని పట్ల, సామాన్య మానవుని పట్ల ఇంత ప్రేమ ఆపేక్ష చూపించిన కవి మనం చూడలేమేమో. నాకు అనిపించింది ఏంటంటే, శ్రీశ్రీ మహాప్రస్థానం మానవ సంగీతాన్ని పలికిస్తే, శేషేంద్ర శేషేంద్ర నా దేశం నా ప్రజలు అని మనిషి గుండెలోని బడబాగ్ని అగ్నిపర్వతంలా తుఫానులా విరుచుకుపడేలా చేశాడు. ఈ ధిక్కార ధోరణి ఆయనకు నోబెల్ బహుమతిని దూరం చేసిందేమో అనిపిస్తుంది. ఠాగూర్ గీతాంజలికి ఇది ఏమాత్రం తీసిపోని కావ్యం. అది ఒక వెర్సటైల్, ఇది ఒక వెర్సటైల్. నోబెల్ బహుమతికి ఇది ఒక అర్హమైనటువంటి కావ్యం. సో నాకు కూడా ఏమో తగ్గింది
బాగుంది, బాగా చెప్పారు సార్.
అంటే అలా చెప్పకపోతే అసలు దాంట్లో ఆ పదానికి ఒక విలువ ఉండదేమో అనిపించింది నాకైతే. సో నేనైతే మాత్రం ఇది చదివిన తర్వాత, అంటే శ్రీశ్రీని చదువుకొని పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళప్పుడు నేను చాలా కవితలు రాసుకున్నా. అర్ధరాత్రి ఒంటి గంటప్పుడు రుద్రనే రుద్రవీణని చిరంజీవి గారి సినిమా ఒకటి వస్తుంది, దాంట్లో చిరంజీవి స్టైల్ అంతా అట్లే ఉంటుంది అనమాట. అది శ్రీశ్రీ ప్రభావంతో ఉంటుంది. అది చూసి రాసుకున్నటువంటి కాలం ఒకటి. ఇది చదివింది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చదువుతాను అనుకుంటా. ఒక యాభై నలభై ఎనిమిది ఏళ్ల వయసులో కూడా అంతకంటే ఎక్కువగా మనల్ని ఉత్తేజం చేసే కవిత్వం కూడా ఉంది అని చెప్పేసి నాకు అనిపించబట్టి నేను అలా కంపారిజన్ చేశాను శ్రీశ్రీకి ఈయనకి. So is a great poet. Thank you thank you so much.
జీవితంలో ఆనందం పొందాలంటే విజయ ఆలోచనలు పీల్చుకోండి, అప్పుడు మాత్రమే మీరు విజయం సాధిస్తారు. విజయాల గురించి మనం కలలు కనాలి. అబ్దుల్ కలాం చెప్పినటువంటి గొప్ప కొటేషన్ ఏంటంటే, కలలు కనండి, కలలను సాకారం చేసుకోండి. ఇగ్నైటెడ్ మైండ్స్ అనేది మన బాజీ మన మాజీ మరియు భారతదేశ అత్యంత ప్రభావవంతమైన అధ్యక్షుల్లో ఒకరైన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం యువతలో జ్ఞానజ్వాలను రగిలించడానికి రాసిన స్ఫూర్తిదాయకమైనటువంటి కల్పన. ఈ పుస్తకంలో క్షిపణి మనిషి భవిష్యత్తు, అభివృద్ధి చెందిన భారతదేశం గురించి తన కలను మరియు అన్ని రంగాల్లో సమానంగా అభివృద్ధి చెందిన దేశాన్ని నిర్మించడానికి అవసరమైన కొన్ని ప్రభావవంతమైన ఆలోచనలు మరియు అవకాశాలను పంచుకున్నాడు. ఆయన రాసింది ఏంటంటే, ఆయన లైఫ్ హిస్టరీ రాస్తాడు, ఈ బుక్లో కొత్తగా ఏమి ఉండదు. అయితే అత్యంత ఎక్కడో తమిళనాడులోని ఒక చిన్న కుగ్రామంలో అత్యంత పేదరికమైనటువంటి ఇంట్లో కనీసము నిత్య జీవితాన్ని కూడా గడపడానికి రానటువంటి వ్యక్తి తను ఫెయిల్యూర్స్ అనుభవిస్తూ ఎన్నో రకాల ఫెయిల్యూర్స్ అనుభవించినాడు. ఆ ఫెయిల్యూర్స్ నుంచి ఈరోజు భారతదేశానికి సంబంధించినటువంటి ప్రెసిడెంట్స్ అంటే అధ్యక్షుల గురించి చెప్పాలి అంటే one of the most powerful and efficient అధ్యక్షుడిగా ఆయన పేరు చిరస్థాయి నిలుపుకొని, పైలట్ ఒకప్పుడు పైలట్ కావడానికే పోటీపడి ఫెయిల్ అయినటువంటి వ్యక్తి లాస్ట్కు ఆ విమానయాన రంగంలో, అంతరిక్ష రంగంలో, క్షిపణి రంగంలో అత్యంతమైనటువంటి ఇండియాను ఒక అత్యున్నత స్థానాన్ని నిలబెట్టడానికి కృషి చేసి చరిత్ర నిలబడినటువంటి వ్యక్తిగా మనకు అబ్దుల్ కలాం గారు పరిచయం. ఆయన ఎక్కడైతే ఫెయిల్ అయినాడో, ఎక్కడైతే పాస్ బాగా.
అండ్ then ఈ షార్ట్ ఫిల్మ్ గురించి చెప్పాలంటే చాలామంది ఇన్వాల్వ్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మా క్లాస్మేట్స్ కావచ్చు, బ్యాచ్మేట్ బ్యాచ్మేట్స్ కావచ్చు అందరూ. అండ్ ఇది బేసిక్గా మేము షార్ట్ ఫిల్మ్ స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తూ దీని మీద ట్రావెల్ అవుతున్నప్పుడు మేము చేసిన ఒక చిన్న రీసెర్చ్లో మాకు తెలిసింది ఏంటంటే, మనకు బేసిక్గా హిందూ మైథాలజీ మైథాలజీలో అగ్నిదేవుడు, సోమదేవుడు అని చెప్పి వింటాం కదా. సో ఆ క్యారెక్టర్స్ ఆ క్యారెక్టర్స్ యొక్క నేచర్ని కలిగి ఉన్న క్యారెక్టర్స్ అన్నమాట. ఇందులో ఉన్న టూ మెయిన్ లీడ్ క్యారెక్టర్స్ అనేవాళ్ళు భరత్ అండ్ చంద్ర. సో ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా భరత్ అండ్ చంద్ర క్యారెక్టర్స్ గురించి. ఇందులో చాలా నేచర్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. వాళ్ళ ఈ షార్ట్ ఫిల్మ్ స్క్రీన్ ప్లే గురించి చెప్పాలంటే లైక్ నేచర్ చాలా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. లైక్ ఇప్పుడు చంద్ర ఆర్ భరత్ ఎవరినైనా ఎవరి ఎవరి మూడ్ కానీ ఎవరి సిచ్యువేషన్కి తగ్గట్టు మనం ఆ షార్ట్ ఫిల్మ్లో చంద్ర అనే క్యారెక్టర్ తీసుకుంటే చంద్ర డల్గా ఉన్నా లేదా చంద్ర హ్యాపీగా ఉన్నా, చంద్ర డల్గా ఉన్నప్పుడు మనకు హాఫ్ మూనే కనిపిస్తుంది నైట్ టైం అయినప్పుడు షార్ట్ ఫిల్మ్లో. తను చాలా హ్యాపీగా తన తను చాలా జాయ్ఫుల్గా ఉన్నప్పుడు మాత్రం ఫుల్ మూన్ కనిపిస్తుంటుంది. అండ్ భరత్ క్యారెక్టర్ గురించి చెప్పాలంటే మనం అనుకున్నట్టు చాలా అగ్రెసివ్ అండ్ ఇంటెన్స్ క్యారెక్టర్ కాబట్టి మనం సన్ని డైరెక్ట్గా చూపించలేం షార్ట్ ఫిల్మ్లో. సో సన్లైట్ ప్లాంట్ మీద ప్లేస్ అయినట్టు అండ్ then water bubbles మీద వాటర్ మీద సన్లైట్ ఫాల్ అయినట్టు చూపిస్తాం. వీళ్ళ నేచర్ ఎలా అయితే డిఫరెంట్గా ఉంటుందో వాళ్ళ వాళ్ళు ట్రావెల్ చేయాలనుకున్న గోల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇద్దరు చాలా కాంట్రాస్ట్ పర్సనాలిటీస్. భరత్కి మ్యూజిక్ పట్ల చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. He is very passionate about music అనమాట. And Chandra is mostly he he spends time on studies only. అంటే ఎక్కువ.
జుట్టంతా పీకి కిలకిలమన్నప్పుడు నెత్తి మీద బుట్టెడు మల్లెలు గుమ్మరించినట్టు. ఒడిలో చేరి ఆ ఊ ఊసులు చెబుతుంటే ఒక్కో తేనె చుక్క ఊసులు చెబుతుంటే ఒక్కో తేనె చుక్క మీగడతో రంగరించి నాలుకపై చిలకరించినట్టు. దుప్పటి మీద పూలను తెంపాలని ప్రయత్నం, దుప్పటి మీద పూలను తెంపాలని ప్రయత్నం, గోడ మీద కదిలే నీడల్ని పట్టుకోవాలని ప్రయత్నం, దొరక్కపోతే అసహనంతో కేకలు. కళ్ళు ముక్కు మొహం ఎర్రబడేలా నలిపేసుకుంటూ నిద్ర మీద యుద్ధం పెట్టడం. తరచూ ఓడిపోతుంటాడు. ముగింపు చూడండి. వాడి ఒక్కో చూపులో ఎన్నెన్నో భావాలు మనకు అర్థం కావు. పిల్లవాడు చూస్తాడు కదా, చిన్న పిల్లవాడు, వాడి భావాలు మనకు తెలియవు, నోరు రాదు వాడికి, ఏదో చూస్తుంది. వాడి ఒక్కో చూపులో ఎన్నెన్నో భావాలు, ఒక్కో శబ్దానికి ఎన్నెన్నో భాష్యాలు. ఇంద్రధనుస్సు లాంటి వాడి సహజ ప్రపంచం నిండా అలుముకోవాలని ఇక్కడుంది కవయిత్రి. ఇంద్రధనుస్సు లాంటి వాడి సహజ ప్రపంచం నిండా అలుముకోవాలని విఫల ప్రయత్నం చేస్తుంది.
మనం ఎంత ప్రయత్నం చేసినా పిల్లలం కాలేం. మనము వయసు పెరిగే కొద్దీ ఏది సజీవమో ఏది నిర్జీవమో మనకు తెలుస్తుంది. మనం పిల్లలం కాలేము. బంగారాన్ని బంకమట్టిని సమానంగా చూడలేము. ఆ సమానత్వం రాదు మనకెంత. మనం ఎందుకంటే వయసు పెరిగే కొద్దీ మన మనసుల మీద ఎన్నో ధూళి చేరిపోయి ఆ నిర్మలత్వాన్ని కోల్పోతాం. కవులు ఏం చేస్తారని నాకు అనిపిస్తుందంటే, కాసేపు అయినా ఆ కవిత్వం చదివిన కాసేపు అయినా మనల్ని పిల్లల్ని చేస్తారు, కాసేపు మమ్మల్ని నిర్మలను చేస్తారు, కాసేపు అయినా మనలో మృదుత్వాన్ని కాపాడతారు, కాసేపు అయినా మనలో సున్నితత్వాన్ని కాపాడతారు. సాహిత్యం చేసే పరమ ప్రయోజనం ఏమనుకుంటారంటే మీరు, మనిషిలో మనిషి మొద్దుబారిపోకుండా ఆ సున్నితమైన స్పందన, ఓ పువ్వు చూస్తే సంతోషపడే గుణం, ఓ చెట్టాకును చూస్తే సంతోషపడే గుణం, వెన్నెలను చూస్తే చంద్రుడిని చూస్తే ఒక పిల్లల్లాగా సంతోషపడే గుణం ఏదైతే ఉంటుందో పెద్ద అయిన తర్వాత మనం కోల్పోతాం. సాహిత్యము కవిత్వము చేసేది ఏందనుకుంటానంటే నేను ఆ మొద్దు బారకుండా ఆ నిర్మలత్వాన్ని కాపాడమే. ఆమె ఏమంటుంది చూడండి, వాడి ఒక్కో చూపులో ఎన్నెన్నో భావాలు, ఒక్కో శబ్దానికి ఎన్నెన్నో భాష్యాలు, ఇంద్రధనుస్సు లాంటి వాడి సహజ ప్రపంచం నిండా అలుముకోవాలని విఫల ప్రయత్నం చేశారు. ఆమె ఊహాశాలిత్వం కూడా బాగా ఉంది కవయిత్రిలో. రోడ్డు కలలు అని కవి కవిత రాసింది, మొత్తం చదవను. ఒక రోడ్డుకు కలలు వస్తే ఎట్లా ఉంటుందో రాసింది. మనుషులకు కలలు వస్తాయి, రోడ్డుకు కలలు వస్తే ఎట్లా ఉంటాయి? నగరంలో ఉన్న ఒక రోడ్డుకు కలలు వస్తే ఎలా ఉంటుందో కవిత రాసింది. అంటే కవి ఊహాశాలిత్వమే మనల్ని అమలు పరిచేది. అసలు మామూలు మనుషులకి కవికి ప్రధానమైన తేడా ఏంటంటే భావుకుడు. ఇందాక శేషేంద్రను కాలాన్ని శ్రామికుడిగా ఊహించాడు, శ్రామికుడి చేతిలో ఉన్నటువంటి శ్రామికుడు హస్తాన్ని సూర్యుడుగా ఊహించాడంటే భావనా పటిమే కదా. అదే కదా కవిత్వాన్ని నుంచి వచనాన్ని వేరు చేస్తున్న సాధనం అదే కదా. ఇంకొక కవిత చదివి నేను ముగిస్తాను, తర్వాత పెద్దలు మాట్లాడతారు. నగరంలో ఒక రోజు. ఆమె నగర జీవి కాబట్టి ఆ నగరాన్ని ఆమె ఎట్లా చూసింది అనేది నగరంలో ఒక రోజు అనే కవితలో రాసింది. నగరం ఒక కామరూపిణి, నగరం ఒక కామరూపిణి. ఉదయం ఆఫీసులు, స్కూళ్ళు, ఫ్యాక్టరీలు, ఉరుకులు పరుగులతో అచ్చమైన శ్రామికురాలిలా ఉంటుంది నగరం. ఉదయం ఆఫీసులు, స్కూళ్ళు, ఫ్యాక్టరీలు, ఉరుకులు పరుగులతో అచ్చమైన శ్రామికురాలిలా ఉంటుంది. మధ్యాహ్నం హడావుడి తగ్గిన, పనంతా అయిపోయినా, అలసిపోయినా నడుము వాల్చిన అమ్మలా ఉంటుంది.
ఇక సాయంత్రం ఎంత చెప్పినా తీరదు. ఇక సాయంత్రం ఎంత చెప్పినా తీరదు. పెళ్ళిళ్ళుల పెళ్లి ఇల్లుల బజార్ల నిండా సందడి. రాత్రి దీపాల నగలతో అలంకరించుకున్న దీపాల నగలతో అలంకరించుకున్న ఆడంబర యువతిలా హొయలుపోతుంది. అలా రోడ్డు మీద నిలబడితే వస్తున్న వాహనాల లైట్ల వరుస వజ్రాలు పొదిగినట్టుంటే, అలా రోడ్డు మీద నిలబడితే వస్తున్న వాహనాల లైట్ల వరుస వజ్రాలు పొదిగినట్టుంటే, వెళుతున్న వాహ వెళ్తున్న వాహనాల వెనుక కాంతి కెంపుల హారంలా మెరుస్తుంది. దూరంగా అపార్ట్మెంట్లు దీపాల గూళ్ళలా కనిపిస్తుంటాయి. దూరంగా అపార్ట్మెంట్లు దీపాల గూళ్ళలా కనిపిస్తుంటాయి. కిటికీలలో నుంచి మనుషులు నీడల్లా కదులుతుంటారు. ప్రేమలు, ద్వేషాలు, అనుబంధాలు, కన్నీళ్లు, కష్టాలు. ఇంత పెద్ద ప్రపంచంలో అదొక అలల అరల అల్మర. అపార్ట్మెంటు ఇంత పెద్ద ప్రపంచంలో అదో అరల అల్మర. ఆ చిన్ని ఆ చిన్న ఇంటిలో ఓ పెద్ద ప్రపంచం. ఆ చిన్న ఇంటిలో ఒక పెద్ద ప్రపంచం. అపార్ట్మెంటు ఆకాశాన్ని అందుకోదు, భూమిని ముట్టుకోదు. నలభై కవితలు ఎన్నో.
మోహన్ కేంద్ర యువ సాహిత్య అవార్డు గ్రహీత, అనేక వేదికల మీద, అనేక సందర్భాలలో, అనేక అంశాలలో తన సత్తా చాటినవాడు. ఈ అనేక
ఎక్కువ అందుకే నేను
ఎంపిక కూడా నాకు అనేక విధాలుగా అనిపిస్తుంది. కారణంలో ఈ మూడు ఎపిసోడ్లు నేను ఊళ్ళో కూడా లేను, అవి కూడా ఆధ్యాత్మిక కారణాలే. కృష్ణమోహన్ గారికి తెలుసు. సరే, ఇవాళ కాకతాళీయంగా ఒక అద్భుతమైన ఉపన్యాసం వినడానికి వచ్చినట్టుగా అనిపించింది నాకు. రవిశేఖర్ గారు మామూలుగా ఆయన సైన్స్ మీద మంచి కమాండ్ ఉన్న వ్యక్తిగా నేను ఎరుగుదును. అట్ the same time కవిత్వాన్ని చాలా మంచి హృదయంతో చదువుతారు, అది కూడా నాకు బాగా తెలుసు. ఇప్పుడు విశ్లేషకుడిగా కొత్త అవతారంలో సాగుతున్నాడు, సాహిత్య విశ్లేషకుడిగా. అందులోనూ నేను బాగా అభిమానించే శేషేంద్ర గారి, నేనేగా అందరూ అభిమానించే శేషేంద్ర గారు.
నిజంగా మా కృష్ణమోహన్ చెప్పినట్లు, గోపి గారు మాస్టర్ గారు చెప్పినట్లు ఖచ్చితంగా జ్ఞానపీఠ అవార్డు రావాల్సినటువంటి అత్యున్నత సాహితీ శిఖరం అది. అనేక కారణాలు, కొంతమందికి అవార్డు రావు, కొంతమందికి ఈజీగా వస్తుంటాయి. వాటి కారణాలు చాలా ఉంటాయి, అవి అసంబద్ధం చెప్పుకోకూడదు. బహుశా నోబెల్ దాకా వెళ్ళిన తర్వాత కూడా అలాంటి ఎక్కడో పారామీటర్స్లో ఆయన భారతీయుడు కావడం, అందులోనూ తెలుగు సాహిత్య సంబంధీకుడు కావడం, సార్ చెప్పినట్లుగా ధిక్కారవాణి దాంట్లో ఉండటం, ఎన్నో ఎంపిక నుంచి పక్కకు రావడానికి అనేక కారణాలు.
గోపి గారు
భారతీయుడు కావడమే ప్రధాన కారణం నిజానికి. తర్వాత మిగతావన్నీ కూడా ఇంకా మనం యాడ్ చేసుకునే కారణాలు. కానీ అద్భుతమైనటువంటి సాహిత్య ఉపన్యాసం విన్న అనుభూతి కలిగింది. తర్వాత గోపి గారి శ్రీమతి గారు ఈ మధ్యనే కాలం చేశారు. నాకు ఆమె కవయిత్రి అని తెలియదు నిజానికి. ఇప్పుడు కృష్ణమోహన్ చెప్తుంటే తను కూడా ఒక ఫీల్తో చదువుతూ ఉంటే చాలా ముచ్చటేసింది. ఆమెను కొత్తగా తెలుసుకోవడం ఈ సాహిత్య సభ నాకు ఇచ్చిన కొత్త కొత్త జ్ఞానం అనుకుంటున్నాను నేను. బాగా వృద్ధి చెందాలని కోరుకుంటూ, కొత్త తరం మేము సాధనా కాలేజీలో నెల నెల వెన్నెల అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ, సాహిత్యం అంటే మార్కాపురంలో ఇదే బాధ. ఓ పది మందో పదిహేను మందో ఇరవై మందో, అప్పుడు ఒక బ్యాచ్ మేము ఒక పది మంది ఉండేవాళ్ళం. ఆ పది మందే కొత్త తరాన్ని మేము తేలేకపోయాం. తర్వాత కాలేజీలో నేను పిల్లల్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ కొంతనాళ్ళు కొంత ప్రయత్నం చేశాను, కొంతవరకు సాధించాను. కానీ వాడెవరు అది ఆయారాం గయారాం లాగా ఆ మూడేళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళా సాహిత్యం వైపు వాళ్ళు ప్రయాణించేటట్టుగా నేను నోటిఫై చేయలే. ఒక్క వెంకటేష్ అనే అబ్బాయి తప్ప. ఆ అబ్బాయి ఇప్పుడు దోర్నాల పోస్ట్ మాస్టర్గా పనిచేస్తుంటాడు.
రుబ్బులా అబ్బాయి
మేబీ అవును సార్, వెంకటేష్ చాలా కవిత్వం రాశాడు. వాడు సాధన సాహిత్య వేదిక మీదనే తయారైన కొత్త తరం కవి. ఒక్కడే మాత్రమే నేను చెప్పుకోగలను. తర్వాత చాలా మంది చేత కవిత్వం రాయించే పని కూడా చేశారు. వీరారెడ్డి సార్ గారు చాలా సందర్భాల్లో వచ్చే వర్క్షాప్స్ లాగా మేము కండక్ట్ చేసాము. ఇప్పుడు ఏమైందంటే చదువులో ఎక్కడో తెలుగు పట్ల, సాహిత్యం పట్ల ఓ చిన్న చూపు రావడం వల్ల ఆ సున్నితత్వాన్ని మా మనసుని టచ్ చేసేటువంటి సాహిత్యం వైపు మనిషి వెళ్ళలేకపోతున్నాడు. మనసులు మొద్దుబారిపోతున్నాయి చిన్నప్పటి నుంచి. శిశువు అని గుర్రం జాషువా గారి పద్యం గుర్తుందండి మీకు?
పాట.
పుట్టి పుట్టగానే రావాల్సిన అవగుణాలన్నీ వచ్చేస్తాయి మనకి కొన్ని రోజుల వ్యవధిలో. అలాగే ఇప్పుడు మనిషి మరీ పాశవికంగా తయారైపోతూ కాలేజీకి వచ్చేప్పటికి ఎలా తయారవుతున్నారో ఇక్కడ అందరం మనం పిల్లలు చూస్తున్న వాళ్ళమే, మనకు తెలుసు. ఆ దశలో వాళ్ళ సున్నితత్వాన్ని మళ్ళా మనం టచ్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. చేస్తున్న ప్రయత్నం చేస్తున్నాం కానీ బలవంతం కావట్లేదు. ఇక్కడ పిల్లలు చూస్తుంటే కొన్నాళ్ళు చూసి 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 తర్వాత ఇటు వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేసే పరిస్థితి జరుగుతుందేమో అని నమ్మకం నాకు. మా శ్రీధర్ గారు ఆ ప్రయత్నం చేస్తారని కూడా ఇలా ఒకటి రెండు సందర్భాల్లో మా విశ్వమాన్ కూర్చోపెట్టిన పిల్లలు కూడా చూశాను.
ఒకసారి.
ఎందుకంటే వాళ్ళకు ఆ వయసులో కనుక వస్తే, ఎందుకంటే ఇప్పుడు మా చందునే ఉన్నాడు ఇక్కడ, చందుని మా చాంద్ బాషా గారు అబ్బాయి వాళ్ళని వీళ్ళని లైబ్రరీకి తీసుకెళ్ళి పుస్తకాలు చదివించే పేరెంట్స్కి నాకు తెలుసు. అలా తయారైన పిల్లలు పబ్లిక్ లైబ్రరీస్కి వెళ్ళి జనరల్ నాలెడ్జ్ పరంగా, సాహిత్యపరంగా పుస్తకాలను చూసుకుంటూ తయారయ్యే పిల్లలు ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడతారు. వాళ్ళలో ఈ సృజనాత్మక స్పందనలు ఇవన్నీ వస్తాయి. ఇలాగే ఇక్కడ కూడా వింటూ వింటూ ఉండే పిల్లలు కూడా ఎప్పుడో ఒకరు మనం కూడా మాట్లాడాలా అని ఎవడో ఒకటి అనిపించుకోపోతుంది. సో ఈ ప్రయత్నం జరుగుతుందని కూడా విశ్వసిస్తూ విశ్వమోహన్కి అనేక సాహిత్యంలో అనేక విధాలుగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అందరి మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారం చేస్తున్నాను.